బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇప్పటికే కబ్జాలతో అల్లాడుతున్న విశాఖలో మరో రియల్ మోసం వెలుగులోకి వస్తోంది. భూములు లేకున్నా అగ్రిమెంట్లు చేసుకున్న చెరుకూరి సూర్యనారాయణరాజు, మాడెం సత్యనారాయణ, మందపాటి రమణ ప్రకాష్ రాజును ఆనందపురం పోలీసులు అరెస్టు చేశారు. పదిహేను కోట్ల విలువైన భూములను అమ్ముతామంటూ వారు డెబ్బై ఐదు లక్షలు స్వాహా చేసినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీదేవి అందిస్తారు. శ్రీదేవి, ఈ వ్యవహారం అంతా ఎక్కడ వెలుగు చూసింది? ప్రస్తుతం నిందితులు అదుపులో ఉన్నారా లేదా?
ఆ కిషోర్, ఇది ప్రస్తుతానికైతే మాత్రం నిందితులను అరెస్ట్ చేశారు. ఇందులో ఈ విశేషం ఏంటంటే బాధితుడు గత ఏడాది కరెక్ట్ గా జూన్ పదహారవ తేదీన కంప్లైంట్ చేశాడు. అంటే ఇప్పటికే మనం సాక్షిలో ప్రసారం చేసినటువంటి కథనాలు చూసి హడావుడిగా పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడో ఏడాది క్రితం ఇచ్చినటువంటి కంప్లైంట్ ని పట్టించుకోవడం అని ఏడాది తర్వాత అరెస్ట్ చేయడం వెనుక కూడా పోలీసుల నిర్లక్ష్యం కూడా పోలీసుల నిర్లక్ష్యం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. చాలా ఇందులో కూడా అధిక అది ప్రజాప్రతినిధుల ఒత్తిడి ఎక్కువగా ఉన్నట్టుగా కూడా కొంతవరకు కూడా ఆ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో ఈ కేసులో మనం పర్టికులర్ గా చూసుకుంటే మనకి భీమిలి నియోజకవర్గం పరిధిలోనే నిడిగట్టు నిడిగట్టు గ్రామంలో దాదాపుగా డెబ్బై ఎకరాలు తన దగ్గర ఉన్నాయని చెప్పి ఆ సీతమ్మధార చెందినటువంటి డాక్టర్ చెరుకూరి సూర్యనారాయణ రాజు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఎవరైతే ఉన్నారో మురళీకృష్ణ అని చెప్తున్నారు బాధితుడు. ఆ మురళీకృష్ణకి చెప్పాడు తన దగ్గర అయితే పదిహేను లక్షలు తనకు అర్జెంట్ గా డబ్బు అవసరం ఉందని చెప్పి ఆ పదిహేను లక్ష పదిహేను ఎకరాలకు సంబంధించి భూములను విక్రయిస్తాను, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అన్ని నా దగ్గర ఉన్నాయని చెప్పి అతని దగ్గర దాదాపుగా డెబ్బై డెబ్బై లక్షల వరకు కూడా డెబ్బై ఏడు లక్షల వరకు క్యాష్ క్యాష్ తో పాటు రైతుల పేరిట ఒక నలభై నాలుగు లక్షలు విలువ చేసేటువంటి చెక్కులు కూడా స్వాధీనం చేస్తున్నారు. తీరా ఇతని ఆ నెలలు గడుస్తున్నప్పటికీ కూడాను తనకి సంబంధించిన ఏవైతే తను అడ్వాన్స్ గా తీసుకున్నాడో ఆ అడ్వాన్స్ సంబంధించి భూములు తనకి స్వాధీనం చేయకపోవడంతో పాటు అప్పగించడం పోతూ ఏవైతే ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి కూడా ఇవ్వలేదు. దీంతో అతనికి అనుమానం వచ్చి తీరా నిడిగట్టు గ్రామానికి వెళ్ళేటప్పటికి అక్కడ రైతులు చెప్పారు. చెప్పడంతో అతను హతాశుడయ్యాడు. అప్పటికే తను ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే రైతులు ఎవరు తాము చెరుకూరి సూర్యనారాయణ రాజుతో మేము ఎటువంటి భూములు మేము అతనికి అప్పగించలేదు, అలాగే ఈ భూములకు సంబంధించి ఎటువంటి అగ్రిమెంట్లు చేసుకోలేదని చెప్పడంతో ఇదంతా కూడా ఒక రియల్ మోసం అన్నది ఒకటి వెలుగులోకి రావడం జరిగింది. అయితే దీంట్లో ఒక డాక్టర్, ఈ డాక్టర్ ఎవరైతే ప్రధాన నిందితుడు ఉన్నాడో సీతమ్మధార వాసి ఇతని డాక్టర్ చెరుకూరి సూర్యనారాయణ రాజు, అలాగే ఒక ట్యాక్స్ కన్సల్టెంట్ కూడా ఇందులో ఉన్నాడు. ఆ ట్యాక్స్ కన్సల్టెంట్ మరో వ్యక్తి ముగ్గురిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ అంటే రియల్ ఎస్టేట్ దీని పేరుతో ఎలా మోసాలు జరుగుతున్నాయి అన్నది కూడా రైతులను మభ్యపెట్టి ఏ విధంగా మోసం చేస్తున్నారో కూడా తెలుస్తుంది. ఇది ముఖ్యంగా నిడిగట్టులోని సర్వే నెంబర్ అరవై తొమ్మిది, డెబ్బై రెండు, ఎనభై ఒకటి, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదులో దాదాపుగా డెబ్బై ఎకరాలు తన దగ్గర ఉందని చెప్పి చెప్తూ ఉన్నాడు ఈ డాక్టర్. ఏదేమైనప్పటికీ కూడా ఈ రియల్ మోసాలు అనేది ఇంత దారుణంగా రైతులను మభ్యపెట్టి వాళ్ళ దగ్గర భూములు లాక్కొని వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు లాక్కొని అడ్వాన్స్ గా చెల్లించి ఇలాంటివి అన్ని కూడాను చాలా ఎక్కువగా శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా భీమిలి నియోజకవర్గంలో ఎక్కువగా చోటు చేసుకోవడం అనేది చాలా విశాఖలో కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగింది.
అంటే శ్రీదేవి, మీరు శ్రీదేవి, మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఎప్పుడో ఈ వ్యవహారం జరిగిందని అంటున్నారు.
కిషోర్.
ఒక్కసారిగా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయటం, ఈ వ్యవహారం అంతా జరగడం అనేది దేనికి నిదర్శనంగా చూడాలి ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం విశాఖలో జరుగుతున్నటువంటి భూదందా మీద స్పెషల్ డ్రైవ్ సాక్షిలో కథనాలు రావడంతో ఒకసారిగా పోలీసు శాఖలో కూడా ఒక కలకలం రేపుతోంది. ఎందుకంటే ఇక్కడ పోలీసులు ఎవరు కూడా తమ మీద బురద జల్లించుకోవడానికి వాళ్ళు ఏమాత్రం కూడా ఇచ్చేయట్లేదు వాళ్ళు. దాంతో ఇప్పుడు పోలీసులు హడావుడిగా, ఎందుకంటే ఏడాది క్రితం జరిగినటువంటి కంప్లైంట్, ఏడాది జరిగిన తర్వాత కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు విచారణ చేపట్టలేదు, కేవలం ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఊరుకున్నారంటే దీని వెనక ఎటువంటి ఇది జరిగిందా అన్నది ఇంకా మరింత లోతుగా వెళ్తే మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే చెరుకూరి సూర్యనారాయణరాజు అనే వ్యక్తి సీతమ్మధార వాసి, అందులో డాక్టర్ వృత్తిలో ఉంటున్నాడు. ఇతను ఇందులో రియల్ బ్రోకర్ అవతారం ఎత్తడం వెనుక సాధారణ ఆ సాధారణ వ్యక్తులు ఎవరు ఉండరు. ఖచ్చితంగా ఈయన వెనుక కూడా ఒక ప్రజాప్రతినిధుల హస్తం ఉందన్నటువంటిది తెలుస్తుంది. అలాగే ఇన్నాళ్ళు ఏడాది పాటు కూడా పోలీసులు కేసు నమోదు చేయకుండా, అంటే కేసు నమోదు చేశారు కానీ నిందితుల్ని పట్టుకోకుండా, నిందితుల్ని అరెస్ట్ చేయకుండా, కోర్టుని ప్రొడ్యూస్ చేయకుండా ఇంత తాత్సారం చేశారంటే ఆ పోలీసులు కూడా ప్రజాప్రతినిధులతో కుమ్మక్కయ్యారన్నటువంటిది కూడా స్పష్టమవుతుంది కిషోర్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఆ చెరుకూరి సూర్యనారాయణరాజు గాని వాళ్ళు ఏమంటున్నారు ఈ విషయం మీద?
ప్రస్తుతానికి చెరుకు సూర్యనారాయణ రాజు అలాగే ట్యాక్స్ కన్సల్టెంట్ ఎవరైతే ఉన్నారో మందపాటి రమణ ప్రకాష్, వీళ్ళంతా వీళ్ళంతా కూడా ఒకటే టీమ్, వీళ్ళంతా కలిసి కుమ్మక్కై వీళ్ళంతా కూడా చేసినట్టుగా తెలుస్తుంది. వీళ్ళు ప్రస్తుతం అయితే పోలీసుల నిందిత కస్టడీలో ఉన్నారు వీళ్ళంతా కూడా.
Okay
ఇప్పుడు ఈ రోజు వాళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉందని కూడాను పోలీసులు చెప్తున్నారు. పోలీసులు అయితే ఈ విషయం మీద ఎటువంటి నోరు మెదపడం లేదు. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియాకి వీళ్ళు చెప్పకుండా ప్రింట్ మీడియా వరకు మాత్రమే ఫోటోలు పంపించి ఊరుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రింట్ మీడియా సమావేశం పెట్టి వివరాలు వెల్లడించేటప్పుడు ఇటువంటి అనుమానాలన్నీ వ్యక్తమవుతున్నాయి. ఏడాది ఏడాది క్రితం కంప్లైంట్ ఈ రోజు అరెస్ట్ చేయించడం ఏంటన్నది అనుమానాలు కూడా వ్యక్తం చేసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి అటువంటి అవకాశం ఇవ్వకుండా మీడియాకు కానీ లేదంటే మిగిలిన వారికి కూడా అవకాశం ఇవ్వకుండా పోలీసులు కేవలం ఒక ఫోటో తీసి పంపించడం వెనుక కూడాను కొంతవరకు సందేహాలు వ్యక్తమవుతున్నాయి Kishore.
okay okay thank you Sridevi.